ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. గ్రహస్థితులు సరిగ్గా లేకపోతే ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. ఇలాంటి కీడు కాలాన్నే మూఢం అని అంటారు. అయితే ఈ నెల నవంబర్ 26వ తేదీ నుండి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీ వరకు శుక్ల మౌఢమి ఏర్పడబోతుంది. సుమారు 80 రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. ఈ మూడం సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు అని పండితులు చెబుతున్నారు. చిన్న శుభకార్యమైనా సరే అస్సలు చేయకూడదు. కాబట్టి ఫిబ్రవరి 17 వరకు ఈ 3 నెలల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. అసలు శుక్ల మూడం ఎందుకు వస్తుంది? ఈ మూడం సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు? ఈ 3 నెలల పాటు ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మూడం 2 రకాలుగా ఉంటాయి. శుక్రమౌఢ్యమి అలాగే గురు మౌఢ్యమి. ప్రస్తుతం శుక్రమౌఢ్యమి ఏర్పడింది. ఈ మూడం సమయంలో ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అస్సలు కలిసిరాదు. అంతేకాకుండా మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు, ఆర్థిక నష్టాలు కూడా సంభవిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ మూడం తేదీలను బాగా గుర్తు పెట్టుకోండి. ఈ శుక్ర మౌఢ్యమి సమయంలో చెయ్యకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్ర మౌఢ్యమి సమయంలో పొరపాటున కూడా వివాహాలు, పెళ్లి చూపులు నిర్వహించకూడదు. అలాగే లగ్న పత్రికలు కూడా రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. ఈ శుక్ర మౌఢ్యమి సమయంలో వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య అనుబంధం ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఆ బంధం ఎప్పటికైనా సరే విడిపోతుంది. కాబట్టి ఈ మూడం సమయంలో వివాహాలు చేయకూడదు. అలాగే ఈ శుక్ర మౌఢ్యమి సమయంలో కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టకూడదు. ఈ మూడం సమయంలో వ్యాపారాలు ప్రారంభిస్తే ఆ వ్యాపారాల్లో అధిక నష్టాలు ఏర్పడతాయి. అలాగే చాలా మంది పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీస్తుంటారు. కానీ ఈ శుక్ర మౌఢ్యమి సమయంలో చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూడం సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే చిన్న పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నూతన వాహనాలు కూడా కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయంలో నూతన గృహ ప్రవేశాలు, ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. అలాగే అద్దె ఇళ్లల్లో ఉండేవారు కూడా ఈ మూడం సమయంలో ఇల్లు మారకండి. మూడం సమయంలో ఇల్లు మారితే ఆ ఇల్లు మీకు అస్సలు కలిసిరాదు.
చాలా మంది దేవుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడం సమయంలో దేవుని మొక్కులు తీర్చకూడదు. అలాగే ఈ మూడమి సమయంలో దేవుని వ్రతాలు, ఉపవాసాలు, యజ్ఞాలు వంటి కార్యక్రమాలు చేయకూడదు. అలాగే దేవుని విగ్రహ ప్రతిష్టాపనలు కూడా చేయకూడదు. ఈ మధ్య ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. కానీ ఈ శుక్ర మౌఢమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోవడం అస్సలు మంచిది కాదు. అదే విధంగా ఈ శుక్ర మౌఢమి సమయంలో బావులు తవ్వడం, చెరువులు తవ్వడం చేయకూడదు. ఈ సమయంలో బంగారాన్ని కూడా తాకట్టు పెట్టకూడదు. బంగారాన్ని తాకట్టు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు, బాలింతలు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వస్తే అశ్విని నక్షత్రం లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. ఇంతకీ ఈ శుక్ర మౌఢమి సమయంలో ఎలాంటి పనులు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. చిన్న పిల్లలకు అన్నప్రసన వేడుక చేసుకోవచ్చు. అలాగే సీమంతం వేడుకలు కూడా నిర్వహించుకోవచ్చు. తీర్థయాత్రలకు, దూర ప్రయాణాలకు వెళ్ళవచ్చు. నిత్యం నిర్వహించే పూజా కార్యక్రమాలను, పండుగలను యథావిధిగా నిర్వహించుకోవచ్చు. మీ పాత ఇంటికి ఏమైనా మరమ్మతులు చేయించాలంటే చేయించుకోవచ్చు. భూములు కొనడం, భూములు అమ్మడం వంటి పనులు చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు కూడా వెళ్ళవచ్చు. అలాగే కొత్త వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. ఇక దేవాలయంలో అన్నదానాలు, నవగ్రహ శాంతులు, హోమాలు నిర్వహించవచ్చు. ముఖ్యంగా ఈ శుక్ర మౌఢ్యమి ఉన్నన్ని రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీ వరకు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శుక్ర మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సుం శుక్రాయ నమః. ఈ శుక్ర మంత్రాన్ని చదివితే గ్రహాల ప్రభావం మనపై పడకుండా ఉంటుంది. అయితే ప్రస్తుతం మాత్రం మార్గశిర మాసం నడుస్తుంది. నవంబర్ 21 నుండి డిసెంబర్ 20 వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీ వారంగా భావిస్తారు. ఈ మార్గశిర మాసంలో ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ నెలలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం రోజు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో చేసే తులసి పూజకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని మరియు తులసమ్మను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధించి అతి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు తప్పనిసరిగా శంఖాన్ని పూజించాలి.
శంఖంలో గంగా జలాన్ని పోసి మీ ఇంటి ప్రతి మూలలో చల్లండి. ఇలా చెయ్యడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. అలాగే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన భగవద్గీతను ఈ మార్గశిర మాసంలో చదివితే మీరు తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది. డిసెంబర్ 16వ తేదీ సోమవారం నుండి ధనుర్మాసం మొదలై జనవరి 14వ తేదీ వరకు ఉంటుంది. ధనుర్మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మనకు ఏడాది కాలం అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ప్రాతకాలం అని చెబుతారు. కాబట్టి ఈ మార్గశిర మాసం నెల రోజులు అలాగే ధనుర్మాసం నెల రోజులు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని విశేషంగా పూజించాలి అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు మహావిష్ణువుని విశేషంగా పూజించి చక్కెర పొంగలి, పులగం, దద్దోజనం వంటి నైవేద్యాలను నివేదించాలి. ఈ మార్గశిర మాసంలో అలాగే ధనుర్మాసంలో మీకున్న స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా పేదలకు దుప్పట్లను దానంగా ఇస్తే అంతులేని పుణ్య ఫలితం లభిస్తుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం ఎలా చేయాలంటే, స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు బియ్య పిండితో అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలను బంతి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఇంట్లో దీపారాధన చేసి మహావిష్ణువుని, లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఇక 2026 ఫిబ్రవరి 17 వరకు శుక్రమౌఢమి ఉంది. అసలు ఈ శుక్రమౌఢమి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూఢమి సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. శుక్రగ్రహం బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి మంచి రోజులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో ఆ సమయంలో ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు అని అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.